కేంద్ర ప్రభుత్వం తీరును నిరసిస్తూ సింగరేణిలో తలపెట్టిన మూడు రోజుల సమ్మె ప్రభావంతో బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది. మంచిర్యాల జిల్లా శ్రీరాంపూర్ ఏరియా కార్మికులు స్వచ్ఛందంగా విధులు బహిష్కరించి గనులపై కార్మికులు లేక యంత్రాలు ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. అత్యవసర విధులు నిర్వర్తించే కార్మికులు మాత్రమే హాజరయ్యారని అధికారులు తెలిపారు. సింగరేణి వ్యాప్తంగా ఇరవై మూడు భూగర్భ, పంతొమ్మిది భూ ఉపరితల గనుల్లో సమ్మె ప్రభావం పడనుంది. బెల్లంపల్లి రీజియన్ పరిధిలో పదకొండు భూగర్భ గనులు, ఐదు ఓపెన్ కాస్ట్ గనులలో మొదటి రోజు సమ్మె విజయవంతంగా కొనసాగింది. ఈ సమ్మెలో సుమారు పద్దెనిమిది వేల మంది కార్మికులు పాల్గొన్నారు. సింగరేణి వ్యాప్తంగా అరవై రెండు కోట్ల రూపాయలు నష్టం వాటిల్లిందని సింగరేణి అధికారులు అంచనా వేస్తున్నారు. జాతీయ కార్మిక సంఘాల నాయకులు మాట్లాడుతూ సింగరేణిలో కేంద్ర ప్రభుత్వం నాలుగు బొగ్గు బ్లాకులను వేలం వేయకుండా అడ్డుకుని తీర్తామని కేంద్ర ప్రభుత్వం పునరాలోచించి బొగ్గు బ్లాకుల వేలం నిలిపివేయాలని వారు డిమాండ్ చేశారు. అనంతరం శ్రీరాంపూర్ బస్టాండ్ వద్ద అరవై మూడవ జాతీయ రహదారిపై రాస్తారోకో నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జాతీయ కార్మిక సంఘాల నాయకులు, కార్యకర్తలు, సింగరేణి కార్మికులు పాల్గొన్నారు. పోలీసులు జోక్యం చేసుకుని ఆందోళనకారులను విరమింపజేశారు.
మాట్లాడతారు. ముందుగా మన సీనియర్ నాయకులు
దేశం లోపల బీజేపీ ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆధ్వర్యం లోపల దేశం బాగుపడుతుంది అనుకున్న ప్రజానీకానికి ఈరోజు చుక్కెదురైంది. దేశం లోపల ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ఒక్కొక్కటిగా ప్రైవేటు పరం చేస్తూ, మరి ప్రైవేటు బడా వార వ్యాపారవేత్తలకు దారదత్తం చేస్తూ వేలాది కోట్లతో లాభాలతో నడుస్తున్న సంస్థలన్నింటినీ కూడా అమ్మివేయడం జరుగుతుంది. ఇవాళ అణురంగాన్ని నుంచి అంతరిక్షం వరకు, ఇవాళ ఆయిల్ కంపెనీ నుంచి రైల్వే వరకు, ఈ విధంగా రక్షణ రంగాన్ని కూడా ప్రైవేటు పరం చేసి రాబోయే రోజులలో ఆయన క్యాబినెట్ మంత్రులను కూడా తీసేసి కాంట్రాక్ట్ మంత్రులను పెట్టుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది ఇవాళ కేంద్రం లోపల. ఇవాళ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం మా గౌరవ మా అధ్యక్షుల వారు వెంకట్రావు గారు పోయిన నెల ఇరవై ఐదో తారీఖు నాడు సమ్మె నోటీసు ఇచ్చడం జరిగింది. సింగరేణి లోపల నాలుగు బ్లాకులు ప్రైవేటీకరణ చేస్తామని కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే ప్రకటన చేసిందో, రేపు పదమూడో తారీఖు నాడు టెండర్లు ఓపెన్ అవుతా ఉన్నాయో దానికి వ్యతిరేకంగా ఒక నిర్ణయాన్ని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం తీసుకున్న వెంటనే దానికి అనుగుణంగా జాతీయ సంఘాలు కూడా వెంటనే మాకు మద్దతుగా జాతీయ సంఘాలు కూడా కలిసి రావడం జరిగింది. దీనికి అనుగుణంగా ఆర్ఎల్సీ దగ్గర చర్చలు జరుగుతూ ఉన్నప్పటికీ కూడా కేంద్రం వైపు కనువిప్పు కలగక ఈరోజు ప్రైవేటీకరణ కూడా మొగ్గు చూపుతూ ఉంటే ఇవాళ లక్షలాది మంది జీవించేటువంటి పరోక్షంగా ప్రత్యక్షంగా నలభై రెండు వేల మంది కార్మికులు జీవిస్తూ ఉంటే దానికి పరోక్షంగా లక్షలాది మంది ఇక్కడ సింగరేణి ప్రాంతం లోపల సత్తుపల్లి నుంచి గోలేటి వరకు కూడా ప్రజలు జీవించేటువంటి సింగరేణికి మనుగడకు ముప్పు వల్లే వాటి వాటిల్లే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇవాళ కార్మిక రంగం కూడా నిర్వీర్యమయ్యే పరిస్థితి ఉన్నది. ఇవాళ ప్రైవేటు రంగాలు వచ్చిన తర్వాత కాంట్రాక్టర్లు అవుట్సోర్సింగ్ పేరుతోటి తక్కువ జీతంతో ఎక్కువ ఉత్పత్తి తీసుకొచ్చి ఇవాళ సింగరేణి బొగ్గు కంటే తక్కువ రేటుకు అమ్మే పరిస్థితి ఉండి సింగరేణి బొగ్గు కూడా కొనలేని పరిస్థితి. రాబోయే రోజులలో కూడా డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ కానీ లాభాలు కానీ జీతాలు కానీ ఏది కూడా ఉండగనటువంటి పరిస్థితి ఏర్పడతా ఉన్నది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా నిరవధిక సమ్మె పిలుపులు జాతీయ సంఘాలు కొంచెం మననం చేసుకోవాలి. ఇవాళ జాతీయ కేంద్ర ప్రభుత్వం ప్రైవేటు రంగాలను ప్రోత్సహిస్తూ ఉంటే ఇవాళ పార్లమెంటులో చట్టసభల్లో కూడా దీని బిల్లులు ప్రవేశపెడతా ఉంటే కార్మిక చట్టాలను కూడా వాళ్ళని తిరిగి రాస్తూ ఉంటే ఇవాళ జాతీయ సంఘాలు ఏ ఒక్క సంఘం కూడా ఇక్కడ పట్టించుకోకుండా ఒక సింగరేణి తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం స్ట్రైక్ రోడ్డుకి మద్దతు పలికిరే తప్ప కేంద్రంలో కూడా వాళ్ళు నాయకత్వం వహించి రాబోయే రోజుల్లో నిరవధిక సమ్మెకు కోల్ ఇండియా లెవెల్లో కూడా దీనికి పూనుకుంటే మా సింగరేణి బొగ్గు గని సంఘం మద్దతు వాళ్ళకి రాబోయే రోజులలో ఒకవేళ ప్రైవేటీకరణ ఆపకుండా టెండర్లు ఇచ్చేసి కాంట్రాక్టర్లు వస్తే అక్కడ ఉన్నటువంటి కార్మిక రంగం సింగరేణి అంతా కూడా ఎక్కడ కూడా బొగ్గు బావులను తవ్వే పరిస్థితి తీసుకురాము. దానికి వ్యతిరేకంగా పోరాడి కాంట్రాక్టర్లను ఇక్కడి నుంచి పారదోలే పరిస్థితి తీసుకొస్తామని ఈ సందర్భంగా కాంట్రాక్టర్లకు హెచ్చరిస్తూ ఉన్నాం.
సింగరేణిలో
నాలుగు బొగ్గు బ్లాకులని ప్రైవేటీకరణ ఇవ్వటానికి వ్యతిరేకంగా ఈరోజు సింగరేణి కార్మికులందరూ సమ్మె చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వ విధానాల వల్ల బొగ్గు గనుల్ని ప్రైవేటీకరణ చేస్తున్నారు. ఒక పక్క కేంద్ర ప్రభుత్వం కోల్ ఇండియాలో బొగ్గు బ్లాకుల్ని కూడా ప్రైవేటు వాళ్ళకి ఇచ్చిన తర్వాత ఐదు రాష్ట్రాల్లో ఉన్న బొగ్గు బ్లాకుల్ని నూట పంతొమ్మిది బొగ్గు బ్లాకుల్ని మళ్ళీ కోల్ ఇండియాకి ఇచ్చింది. కానీ కేవలం తెలంగాణలో ఇక్కడ వాళ్ళ ప్రభుత్వానికి ఉన్న కాంట్రవర్సీతో ప్రభుత్వాన్ని బదనాం చేయాలనే ఉద్దేశంతో ఈ సింగరేణిలో ఈ నాలుగు బొగ్గు బ్లాకుల్ని పర్మిషన్ ఇవ్వకుండా ప్రైవేటు వాళ్ళకి ఇస్తుంది. ఈ నాలుగు బొగ్గు బ్లాకులు ప్రైవేటు వాళ్ళకి ఇవ్వకుండా సింగరేణి యాజమాన్యంతోనే తీయించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా సింగరేణిలో ఉన్న కాంట్రాక్టీకరణను కూడా తగ్గించి పర్మనెంట్ కార్మికులతోనే చేయించాలనే ఉద్దేశంతో ఈ సమ్మెకు పిలిపించాం. నిన్న సాయంత్రం ముఖ్యమంత్రి గారు కూడా ప్రధానమంత్రి గారికి ఉత్తరం రాశారు. దాన్ని స్పందించి వెంటనే మా బొగ్గు బ్లాకులు మాకే ఇవ్వాలని, లేకపోతే రాబోయే రోజుల్లో అన్ని సంఘాలను కలుపుకొని ఇటు గుర్తింపు కార్మిక సంఘం కూడా ప్రభుత్వానికి సంబంధించింది అయినా సరే ఇక్కడ కార్మికుల భవిష్యత్తు కోసం, ఈ తెలంగాణ భవిష్యత్తు కోసం వాళ్ళు ఈ సమ్మెలో కలిసి వచ్చారు. ఇదే విధంగా కొనసాగి రాబోయే రోజుల్లో నిరవధిక సమ్మెకైనా వెళ్తామని ఈ సందర్భంగా యాజమాన్యాన్ని, ప్రభుత్వాలను హెచ్చరిస్తున్నాం.
ఈరోజు మరి సింగరేణి వ్యాప్తంగా ఐదు జాతీయ కార్మిక సంఘాలు టీజీపీకేసీలు వచ్చినటువంటి సమ్మెను కార్మికులందరూ కూడా మరి మొక్కవోని ధైర్యంతో ఈరోజు మరి ముఖ్యంగా వాళ్ళు సమ్మె చేసినందుకు ఐఎన్టీయూసీ తరఫున మేము అందరం ప్రప్రథమంగా వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే సింగరేణి వ్యాప్తంగా కార్మికులందరూ కూడా గతంలో ఎన్నో సమ్మెలు చేశారు. యాజమాన్యం ఇటు నరేంద్ర మోడీ ఒకటే గుర్తుంచుకోవాలా, ఖచ్చితంగా ఏదైతే ఎనభై ఎనిమిది వ్యాప్ బ్లాకులు దేశవ్యాప్తంగా ఏదైతే వేలానికి ఇచ్చారో మరి అందులో సింగరేణి వ్యాప్తంగా నాలుగు ఉన్నాయి. ఈ గనులు సింగరేణికే దక్కాలని చెప్పేసి ఈరోజు కార్మికులు అంతా కూడా వాళ్ళ సమ్మె ద్వారా మరి ఎంతో జీతాలు నష్టపోయి కూడా ఈరోజు సమ్మె చేస్తారంటే మరి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేస్తూ ఉన్నారు. గతంలో కాంగ్రెస్ పార్టీ మూడు వందల ముప్పై తొమ్మిది ప్రభుత్వ రంగ సంస్థలు పెట్టి కార్మికులందరికీ ఉద్యోగ ఉపాధి కల్పిస్తే మరి ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఇలాంటి వేలం పాటలు వేసి కేవలం పది మంది వ్యక్తులకు దారాదత్తం చేస్తూ ఉన్నారు దేశ సంపదను. దీన్ని ఐఎన్టీయూసీ తీవ్రంగా అడ్డుకుంటా ఉంది. దేశవ్యాప్తంగా సంజీవ్ రెడ్డి గారు, రాష్ట్ర వ్యాప్తంగా జనక్ ప్రసాద్ గారు ఈ చర్చల్లో పాల్గొని మరి ముఖ్యమంత్రి గారి ఇన్ని రోజులు కూడా మరి ముద్ద నిద్రపోయినటువంటి ముఖ్యమంత్రి లేపి ఈరోజు మరి ఎప్పుడో జార్ఖండ్ తదితర రాష్ట్రాల్లో ఎప్పుడో ఇచ్చినటువంటి లేఖలు ఇచ్చారు. వాళ్ళు వాళ్ళ బొగ్గు గనులు వాళ్ళు దక్కించుకున్నారు. మరి ఈ ముఖ్యమంత్రి మాత్రం నిన్ననే లేఖ రాయడం అనేది శోచనీయం అయినప్పటికీ కూడా మరి ఇప్పుడు రాశాడంటే మరి కార్మికుల ఐక్యతను గుర్తించి మరి కార్మికులు వ్యతిరేకంగా ఉన్నారని చెప్పేసి మరి రాయడం ఇప్పటికైనా సంతోషదాయకం. అంతేకాకుండా ఏదైతే బొగ్గు గనులకు వేలానికి మరి వచ్చే వాళ్ళను కూడా మరి తీవ్రంగా ఐఎన్టీయూసీ అడ్డుకుంటుంది, వాళ్ళని వేలంపాట పాడనీయదు, ఆ బాయిలకు పోనీయని చెప్పి సందర్భంగా ఐఎన్టీయూసీ తరఫున మేము తెలియజేస్తూ మరి కార్మికులందరూ కూడా సమ్మెలో పాల్గొన్నందుకు మరి ఈ రెండు రోజులు కూడా కొనసాగించాలని చెప్పేసి మరి ఐఎన్టీయూసీ తరఫున మేము అందరి కార్మికులకు ధన్యవాదాలు తెలియజేస్తాం.
కేంద్ర ప్రభుత్వ విధానమైన బొగ్గు బాయిల ప్రైవేటీకరణ హెచ్ఎంఎస్ యూనియన్తో సహా అన్ని జాతీయ సంఘాలు తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘంతో కలిసి మూడు రోజుల సమ్మె పిలిపించడం జరిగింది. ఆ మూడు రోజుల సమ్మెలో భాగంగా మొదటి రోజు సమ్మె విజయవంతంగా జయప్రదం చేసిన కార్మికులందరికీ కూడా హెచ్ఎంఎస్ యూనియన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఏ ప్రైవేటు కాంట్రాక్టర్ అయినా తెలంగాణలో అడుగుపెట్టనీయం. ఘర్షణ అయినా సంఘర్షణ అయినా యుద్ధమైనా చేసి మా బ్లాకులు మేము రక్షించుకుంటాం. మా తెలంగాణ ఆస్తి, మా తెలంగాణ ఇల్లు మాది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో బొగ్గు బిళ్ళ కూడా ప్రైవేటు వానికి అప్పచెప్పే పరిస్థితే లేదు. కాబట్టి ఏదైతే ఈ కేంద్ర ప్రభుత్వ విధానాలు ప్రజల ఆస్తులైన అన్ని ప్రభుత్వ మరి రంగాన్ని కూడా పూర్తిగా ప్రైవేటీకరణ చేసి కొంతమంది గుత్తదారుల చేతిలో పెడితే ఖచ్చితంగా మరి వారిని ఎదిరిస్తాం. ఎదిరించి మా బ్లాకులు మేము రక్షించుకుంటాం. కనుక భవిష్యత్తులో జరగబోయే అవసరమైతే నిరవధిక సమ్మె కూడా చేసి మన బ్లాకుల్ని మనం రక్షించుకోవాల్సిన బాధ్యత మన తెలంగాణ ప్రజలది, మన సింగరేణి కార్మికులది, మనందరిది. కాబట్టి మరొకసారి సింగరేణి కార్మికులందరికీ కూడా హెచ్ఎంఎస్ తరఫున సమ్మె విజయవంతం చేసిన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
బ్లాక్లను ప్రైవేటీకరణ వేలం ప్రైవేట్ వాళ్ళకి వేయడానికి వేలం ప్రకటించిన తర్వాత అన్ని కార్మిక సంఘాలు సింగరేణిలో ఏకమై ఈరోజు మూడు రోజుల సమ్మె పిలిపించాయి. మొదటి రోజు సమ్మెను విజయవంతం చేసిన సింగరేణి కార్మికులందరికీ విప్లవాభినందనలు తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం కన్ను కళ్ళు తెరవాలి, ఈ వ్యతిరేకతను గమనించి వెనక్కి తీసుకోవాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా దీనికి ప్రధాన బాధ్యత వహించి సింగరేణి కార్మికుల తరపున ఆరు జిల్లాల్లో విస్తరించి ఉన్న సింగరేణి కాపాడుకోవాలంటే ఖచ్చితంగా ముఖ్యమంత్రి, అధికార పార్టీ, అన్ని పార్టీలు కూడా దీనికి మద్దతు తెలియాల్సిన అవసరం ఉంది. ఖబర్దార్, కేంద్రం ఏదైతే రైతుల మీద చేసిన చట్టాలను ఎట్లయితే వెనక్కి తీసుకుందో పోరాటం ద్వారా, అంతకంటే పెద్ద పోరాటం కార్మిక వర్గం ఈరోజు ముందుకొచ్చింది. ఈ పోరాటం ఇంతటితో ఆగదు. ఈ వెనక్కి తీసుకునేంత వరకు కూడా ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం.
కార్మిక లోకమంతా కూడా ఇవాళ మరి ఇవాళ బయటకు వచ్చి బొగ్గు బావులన్నీ కూడా బగ్గుమన్నట్టుగా ఇవాళ అన్ని కార్మిక సంఘాలతో పాటు సింగరేణి కార్మికులందరూ కూడా ఇవాళ మరి ఏదైతే సమ్మె సైరన్ మోగించడం జరిగింది. ఈ మూడు రోజుల సమ్మెలో భాగంగా ఏదైతే పన్నెండు డిమాండ్ల మీద ఈనాడు మరి ఏదైతే లెటర్ ఇచ్చినామో పదకొండు డిమాండ్లు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినయే. ఒక్క డిమాండ్ మాత్రమే ఇవాళ కమర్షియల్ మైనింగ్ విధానం ఉన్నది. కాబట్టి ఆ నాలుగు బొగ్గు బ్లాకులు రావడానికి మరి కేసీఆర్ గారు కూడా చొరవ తీపా చూసుకోవాలని చెప్పేసి, అదేవిధంగా ఈ పదకొండు డిమాండ్లను వాళ్ళ చేతిలో ఉన్నాయి కాబట్టి కేసీఆర్ గారు వెంటనే వాటి మీద స్పందించి వాటిని అమలయ్యే విధంగా సీఎండీకి హుకుం జారీ చేయాలని చెప్పేసి వాళ్ళ డిమాండ్ చేస్తూ, ఏదేమైనప్పటికీ ఈ సిఎన్ఎండి గారు సింగరేణిని నిర్వీర్యం చేస్తున్నాడు. ఇవాళ ఈ సిఎన్ఎండి వచ్చిన కంచెలి ఇవాళ పూర్తి స్థాయిలో కార్మికులంతా కూడా కనుమరుగైపోయేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ సిఎన్ఎండి బాధ్యత వహించాలి, రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించి ఈ నాలుగు బొగ్గు బ్లాకులను మరి వాపసు తీసుకురావాలని చెప్పేసి సింగరేణి.